హలో అండి, ఇప్పుడు నేను రెండు అక్షరాలతో పేర్లు చెప్తాను. ఆ మా కింద మారస్తిమ్మ అమ్మ. ఆట ఆట. ఇ ల ఇల. ఈత ఈత. ఉ మ ఉమ. ఊడ ఊడ. రు షార్ట్ తెషి ఋషి. ఏ ర ఎర్ర. ఏ రాకుమ్స్తేరు ఏరు. I దాకుమ్స్తే దు ఐదు. ఓ టాకు దాపులు సున్నా చుట్టింట ఇంటా కేతం తింటే ఒంటే. ఓ డ ఓడ. ఔ టాకుమ్స్తే టు అవుటు. ఆ కాకు దాపులు సున్నా చుడితే ఇంకా ఇంకా కేతం ఇంకే అంకే. కా మా కింద మారస్తిమ్మ మా మా కింద మారస్తిమ్మ కమ్మ. ఖ ర ఖర. గ ద గద. ఘ టక్ దాపలు సున్నా చుడితే గంట. చ టక్ దాపలు సున్నా చుడితే ఇంట ఉడిస్తే ఇంటి చంటి. ఛ తా కింద తిత్ర ఇత్రాకు ఒక సున్నా చుడితే త్రం ఛత్రం. జ డ జడ. ఝ టక్ దాపలు సున్నా చుడితే జంట ఝంట. ట ప దీర్ఘం ప టప. ఠ కాకు దాపలు సున్నా చుడితే ఇంకా టంకం. డ బా కింద బారస్తి బా. డ బా కింద బారస్తి బా. ఇబ్బాకి దీర్ఘం బా డబ్బా. డ ఢ కాకు దాపలు సున్నా చుడితే ఇంకా ఢంక. ఆ అణ అణ. త ల తల. క థ కథ. The డ దడ. ధ నాకు ఒక సున్నా చుడితే నం ధనం. న రకు ఒక సున్నా చుడితే రం నరం. ప ర పర. ఫ లకు ఒక సున్నా చుడితే లం ఫలం. బ డౌడిస్తే డి బడి. భ వ భవ. మ డౌడిస్తే డి మడి. య మ యమ. ర మ రమ. ల క కింద కరిస్తే క లక్క. వ ల వల. ష ష ర శర. స ర కింద తిట్ట ఇట్టా కుమ్మిస్తే షర్టు. హ సాకు దాపలు సున్నా చుడితే ష హంస. క అళ కళ. క ళ కళ కళ. క్ష మ క్షమ. రా పకు దాపలు సున్నా చుడితే ప రంపం.
చూసారా? రెండు అక్షరాలతో పేర్లు ఇవి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. తెలుగు రాని వాళ్ళు నేర్చుకోండి. చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే నేర్పించండి. నా వీడియోల్లో వాళ్ళ నుంచి ఉన్నాయి అన్నీ నేర్పించండి పిల్లలకి. అందరూ నేర్చుకోండి. Please like and subscribe.